అందరికీ నమస్కారం. ముఖ్యంగా మనందరికీ కూడా శాస్త్రీయ విజ్ఞానం కావాలి. నమ్మకం ఉండొచ్చు కానీ మూఢ నమ్మకం ఉండకూడదు. అడియాల గారు మనకు విజ్ఞానం ఉన్నట్ట లేనట్ట ఆలోచించండి అంటూ చెప్పినటువంటి కొన్ని ముఖ్యాంశాలు చూద్దాం. శుక్రవారం మంగళవారం పూట డబ్బులు బయటకు ఇవ్వకూడదు అని కొందరు నమ్ముతున్నారు. అయితే ఆ రోజుల్లో బయట ఏ పనులు సాగటం లేదా? బస్సులు ఆగిపోయాయా? రైలు ఆపేస్తున్నారా? హోటళ్ళు షాపింగ్ మాల్స్ మూసేస్తున్నారా? ఆఫీసుల్ని తాళాలు వేస్తున్నారా? ఇదెక్కడ ఆచారం? ఇదెక్కడ సాంప్రదాయం? దీనిని నమ్మటం మనకు విజ్ఞానం ఉన్నట్లా లేనట్లా? సైన్స్ చదువు చదివి ముహూర్తాల కోసం యమగండం రాహుకాలం చూపించుకోవడానికి, బల్లి పైన పడితే శకునాలు చూపించుకోవడానికి పండితులను ప్రకటించుకున్న వారి దగ్గరికి పోయి అడగటం, చూపించుకోవటం మీరు చేయాల్సిన పనేనా? ఇది మనకు విజ్ఞానం ఉన్నట్టా లేనట్టా? మనం వస్తువులను పట్టుకోవడానికి వీలుగా మన శరీర నిర్మాణంలో మన అరచేతుల్లో గీతలు ఉంటాయి. అలా గీతల వద్ద వేళ్లను వంచి ఏదైనా వస్తువు పట్టుకోవడానికి సాధ్యమవుతుంది. ఈ గీతలను ఉపయోగించుకొని హస్త సాముద్రికం పేరుతో మీ భవిష్యత్తును చెప్తామనే వారి మాటలు నమ్మడం నీ బుర్రను ఉపయోగించి ఆలోచిస్తున్నావా? మనకు విజ్ఞానం ఉన్నట్టా లేనట్టా? ఇంట్లో ఒకచోట బరువు పెడితే పెళ్ళవుతుందా? పెళ్ళంటే వధూవరులకి అటు పెద్దలకి ఇటు పెద్దలకు ఇష్టం ఉండాలి. కానీ ఇంట్లో బరువు ఉంటే పెళ్ళవుతుంది అనటం అహేతుకం కాదా? మనకు విజ్ఞానం ఉన్నట్టా లేనట్టా? పిహెచ్డీలు చేసి ఉన్నత చదువులు చదివి ఉన్నత ఉద్యోగం చేస్తూ విద్యార్థులకు విజ్ఞాన పాఠాలు బోధిస్తూ గ్రహణాల వేళ స్నానాలు చేయడం, పుష్కరాలలో మునగటం, ఇంట్లో ఈశాన్యాన నీళ్ళ చెంబు పెట్టడం మీ చదువుకు మీరు న్యాయం చేసినట్టేనా? మీరు చదివిన చదువు ఏమైంది? మనకు నిజంగా విజ్ఞానం ఉన్నట్టా లేనట్టా? అక్కడెక్కడో చెట్టుకు దీపాలు పెడితే, ముడుపులు కడితే అప్పులు తీరటం సాధ్యమేనా? లక్షలాది అప్పులు చేసిన వారు అవి తీర్చలేక ఆత్మహత్యలు కూడా చేసుకుంటున్నారు. ముడుపులు కడితే అప్పులు తీరేటైతే వాళ్ళంతా ముడుపులు కట్టేవారు కాదా? మనకు విజ్ఞానం ఉన్నట్టా లేనట్టా? మన కష్టాలన్నీ తీరుతాయని, మన కోరికలన్నీ నెరవేరుతాయని ఆయన ఎవరో డబ్బు తీసుకుని హోమం చేస్తే కుటుంబ సమస్య తీరతాయా? ఇలా భ్రమపడటం సరైనదేనా? మనలో విశ్లేషణ శక్తి ఉన్నట్టేనా? మనకు విజ్ఞానం ఉన్నట్టా లేనట్టా? మన ఇంగ్లీషు పేరులో ఇంకో అక్షరం తగిలిస్తే లేక అక్షరం మారిస్తే అమెరికాకు వెళ్ళడం సాధ్యమా? అమెరికాకు వెళ్ళడానికి ఏదైనా కారణం ఉండాలే కానీ అక్షరంలో పేరు మారితే వెళ్ళటం అసాధ్యం అని గ్రహించరేమిటి? మనలో విజ్ఞానం ఉన్నట్టా లేనట్టా? వేలికి ఉంగరం పెడితే కోర్టుల్లో కేసు గెలవటం సాధ్యమా? కోర్టులో గెలవడానికి నీ వద్ద న్యాయం ఉండాలి. ఎదుటి వారి వల్ల నీకు ఏదైనా సమస్యలు వస్తే ఆ సమస్యల పరిష్కారం కోర్టులు చూపిస్తాయి. కానీ వేలుకున్న ఉంగరం వల్ల సమస్య పరిష్కారం కాదు. మనలో విజ్ఞానం ఉన్నట్టా లేనట్టా? ఆయన ఎవరో స్టేజ్ మీద బుక్ పట్టుకుని పేజీలు చదివితే కిందున్న మనిషికి పూర్తిగా అరిగిపోయిన మోకాళ్ళ చెప్పులు తిరిగి రావటం ఎంతవరకు సాధ్యం? ఆరోగ్య విషయాలు కేవలం డాక్టర్లు మాత్రమే సరిచేయగలరు, కానీ పుస్తకాల పేజీలు కావు కదా. మనకు విజ్ఞానం ఉన్నట్టా లేనట్టా?
కష్టాన్ని, అమాయకత్వాన్ని సొమ్ము చేసుకునే ఇలాంటి మాయకులను ఏం చేయాలి? ఇలాంటి మోసకారులను పిచ్చిగా నమ్మి జీవితాలను పోగొట్టుకునే వారిని చూసి ఎలా స్పందించాలి? ఏమనుకోవాలి? మన ఇంట్లో ఆగ్నేయ మూలన వంట చేస్తేనే మనకి ఆహారం తయారవుతుందా? అట్టి ఆహారం తింటేనే జీర్ణం అవుతుందా? గుడిసెలో ఉన్నవాళ్ళు, బయట వండుకునే వాళ్ళు, చెట్ల కింద వండుకునే వాళ్ళు ఆగ్నేయాలు చూస్తారా? అలా అనుకోవటం మనకు విజ్ఞానం ఉన్నట్టా లేనట్ట? మన ఇంట్లో బాత్రూమ్ వాయవ్యంలో పెడితేనే మనకు మలబద్ధకం రాదా? అలా నమ్మటం మన విజ్ఞతేనా? మనకు విజ్ఞానం ఉన్నట్టా లేనట్టా? మన ఇంట్లో నైరుతి మూలన పడక గది ఉంటేనే నిద్ర సరిగా పడుతుందా? మూలలకు నిద్రకు సంబంధం ఏమిటి అన్న ఆలోచన మనకు రావటం లేదా? మనకు విజ్ఞానం ఉన్నట్టా లేనట్టా? మన అవసరం నిమిత్తం మన ఇంట్లో పలానా వస్తువు పలానా చోట ఉందని గుర్తుంచుకోవడానికి, గుర్తు పట్టడానికి వీలుగా మనం మూలలను నిర్ణయించుకున్నాం. కానీ నిజానికి భూగోళానికి మూలలు లేవు. ఈ మూలలను వాస్తు పేరుతో కొందరు దళారులు, మోసకారులు ప్రజలకు కళ్ళబుల్లి మాటలు చెప్పి దోచుకుంటున్నారు. వాస్తు శాస్త్రం కాదు, మూఢనమ్మకం. రాష్ట్రపతులు, ప్రధానమంత్రులు, ముఖ్యమంత్రులు వారి స్థాయిని మరిచి ప్రజాప్రతినిధులమన్న విజ్ఞత లేకుండా అవలక్షణాలతో కూడిన స్వామీజీల, బాబాల కాళ్ల మీద పడటం భావదారిద్ర్యాన్ని సూచించటం లేదా? కోట్లాది ప్రజలకు వీరిచ్చే సందేశం ఏమిటి? సంకేతం ఏమిటి? ప్రజల ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టడం కాదా? మనకు విజ్ఞానం ఉన్నట్టా లేనట్టా? మన యొక్క అవసరాల కోసం, సౌకర్యం కోసం అన్నింటిని పాటించవచ్చు, కానీ వాస్తుని కాదు. ప్రజల కష్టాలతో, బాధలతో ఆటలాడటం అనైతికం మరియు ఆటవికం. ఇది ఆధునిక కాలం, సైన్స్ యుగం. ప్రజలందరూ కొంచెం మీ ఆలోచనలను ఉపయోగించండి, ప్రశ్నించండి, విశ్లేషించండి, ఆచరించండి. Thank you.